నమః. మరో 24 గంటల్లో ఈ స్త్రీని మాత్రం వదులుకోకండి. సింహరాశి వారికి అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే వీడియోని చూడండి. సింహరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. సింహరాశిది రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి సూర్యుడు. సింహరాశి వారి స్వభావాన్ని మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు మెతక స్వభావమే కలిగి ఉంటారు. కానీ పైకి మాత్రం గంభీరంగా, అంటే ఏదో కోపం ఉన్న వ్యక్తుల కింద కనిపిస్తారు. కానీ చాలా స్నేహపూరితమైన భావన వీరిలో ఉంటుంది. బంధాలు బంధుత్వాలు త్వరగానే కలుపుకుంటారు. అయితే ఈ రాశి వారికి ఎవరిని ఎక్కడ ఉంచాలో బాగా తెలుసు. అంతేగాని ఎవరినైనా ఇష్టపడినట్లయితే వారి వెనకాల వెళ్ళిపోవడం, వారితోనే ఉండాలని అనుకోరు. ఎప్పుడు కూడా వీరిదే పై చేయి ఉండాలి. బంధాల విషయంలో కానీ ఏదైనా పని విషయంలో కానీ తన మాట ఆధిపత్యంలో ఉండాలనే భావన అనేది వీరిలో అధికంగానే ఉంటుంది. ఏదైనా ఒక పని కానీ బాధ్యత కానీ వీరికి అప్పగించినట్లయితే ఎంతో శ్రద్ధగా దాన్ని పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు కొన్ని సందర్భాల్లో ఎంతో ఉత్సాహంగా చురుగ్గా ఉంటారు. మరి కొన్ని సందర్భాల్లో మాత్రం చాలా బద్దకిచ్చేస్తూ ఉంటారు. ఈ విధంగా రెండు స్వభావాలు వీరిలో కనిపిస్తూ ఉంటాయి. అయితే సింహరాశి వారు పొరపాటున కూడా మీ జీవితంలో ఒక స్త్రీని అయితే దూరం చేసుకోకండి. ఈ స్త్రీని కనుక మీరు దూరం చేసుకున్నట్లయితే తర్వాత ఎంతో బాధపడే పరిస్థితులు అయితే ఉంటాయి. అయితే ఇప్పుడు మీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల కారణం లేదా ఇతర విషయాల రీత్యా ఈ స్త్రీ యొక్క విలువ మీరు తెలుసుకోలేక ఆమెను దూరం పెడుతూ ఉంటారు. వెంటనే ఆ స్త్రీ ఎవరో తెలుసుకొని సింహరాశి వారు చేసినటువంటి తప్పు ఏదైతే ఉందో దాన్ని సరిదిద్దుకోవడానికి అయితే ప్రయత్నించండి. అలానే సింహరాశి వారు ఇప్పటి నుండి మరొక 24 గంటల లోపుగా మీరు ఖచ్చితంగా ఒక అతిపెద్ద శుభవార్త కూడా వినబోతున్నారు. రంగాల వారీగా సింహరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా సింహరాశి వారికి బాగానే కలిసొచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అంటే గతంతో పోలిస్తే ఈ సమయం వ్యాపారం అభివృద్ధి బాటలో పయనిస్తుంది. ఏవైతే నూతన వ్యాపారాలు ప్రారంభ దశ ఉన్నాయో అవన్నీ అభివృద్ధి దశలోకి వెళ్ళడం, లేదా ఏవైతే నష్టాల్లో ఉన్నాయో అవన్నీ లాభాల్లోకి రావడం, కొంచెం నెమ్మదిగా నడిచేటువంటి వ్యాపారాల్లో పికప్ అనేది కనిపిస్తుంది. అలానే వ్యాపార సంబంధిత ఒప్పందాలకు చేసేటువంటి ప్రయత్నాలు కానీ, లేదా వ్యాపారం స్థలాన్ని మార్పు చేయడానికి, కొత్తగా ఏవైనా మీరు వ్యాపారంలో చేర్చడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా చక్కగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు ఈ మాసంలో వ్యాపార రీత్యా తీసుకున్నటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొందరలోనే తీర్చేస్తారు. ఇక ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం తస్మాత్ జాగ్రత్త. ఉద్యోగ పరంగా కొన్ని మంచి అవకాశాలు అయితే వస్తాయి. అంటే ఉద్యోగ మార్పుల విషయంలో కానీ లేదా ఇతర విషయాల్లో కానీ మీరు మాత్రం వాటిని పట్టించుకోకుండా వదిలేసి తర్వాత బాధపడే పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి ఉద్యోగ పరంగా వచ్చినటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. అలానే ఉద్యోగ రీత్యా కోరుకున్న విధంగా అయితే మార్పులు అనేవి కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఉద్యోగ అభివృద్ధి కానీ లేకపోతే మార్పులు కానీ మీరు చేసేటువంటి ప్రయత్నాలు చాలా చురుగ్గా ముందుకు సాగుతాయి. అలానే ఈ సమయంలో ఎవరైతే ఉద్యోగ రీత్యా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు కూడా చాలా అనుకూలంగా ముందుకు వెళ్తాయి. ఖచ్చితంగా ఈ ప్రయత్నాల విషయంలో మాత్రం మీకు పై స్థాయి అధికారుల నుండి అయితే సహకారం లభిస్తుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు మాత్రం చాలా బాగా కలిసి రాబోతున్నాయి. అంటే గతంలో ఏవైతే చెరువుల వ్యాపారంలో సర్వం కోల్పోయిన వారు ఉంటారో ఈ సమయంలో ఆ నష్టాన్ని అంతా కూడా భర్తీ చేసే విధంగా మీ వ్యాపారం ముందుకు సాగుతుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం చాలా చురుకైన ఫలితాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు ఎంతో తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాల విషయంలో వీరికి ముందుగానే క్లారిటీ అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఎక్కువగా గురువులతోని పెద్దలతో సమయాన్ని గడపాలని కోరుకొని వారితో కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి ఈ రాశి వారిలో అధికంగా కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు రాసేటువంటి ఎంట్రన్స్ పరీక్షలు కానీ లేదా ప్రభుత్వ ఉద్యోగాలకి సంబంధించిన పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిలో అనుకున్న మార్కులతో అయితే ఖచ్చితంగా ఉత్తీర్ణత సాధిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే సింహరాశికి సంబంధించిన వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం తస్మాత్ జాగ్రత్త. ఆరోగ్యపరంగా చిన్న చిన్న వ్యాధుల కింద ప్రారంభమయ్యి వాటి తీవ్రత పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో అస్సలు అశ్రద్ధ చేయకండి. ఏదైనా అస్వస్థత ఏర్పడినప్పుడు ముందుగానే దానికి మీరు ట్రీట్మెంట్లు తీసుకుంటే సరిపోతుంది. అలానే ఇంటి పెద్ద ఆరోగ్య విషయంలో కూడా మీరు ఈ మాసంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ సమయంలో మీరు ఒక స్త్రీని మాత్రం దూరం చేసుకోకండి. ఈ స్త్రీ మీ ప్రాణ స్నేహితురాల రూపంలో కానీ లేకపోతే ఎప్పుడు మీకు మంచి చెప్పే ఒక వ్యక్తి కానీ లేదా జీవిత భాగస్వామి రూపంలో కానీ ఉండవచ్చు. వారితో ఏర్పడినటువంటి మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో మీ యొక్క కోపంతో ఆలోచించకుండా వారిని దూరం చేసుకోవాలని అనుకుంటారు. అయితే ఈ స్త్రీని కనుక దూరం చేసుకున్నట్లయితే మీ మంచి కోరుకునేటువంటి వ్యక్తుల్లో మొదట ఉండే వ్యక్తిని మీరు దూరం చేసుకున్నట్టే అవుతుంది. ఈ రోజుల్లో మనం అభివృద్ధి చెందితే చూసి ఓర్వలేని వారు తప్ప మన అభివృద్ధికి సహకరించేవారు ఎవ్వరూ కూడా లేరు. అటువంటి వ్యక్తులు మన చుట్టూ ఉన్నట్లయితే వారి యొక్క ఆశీర్వాదం అలానే వారి యొక్క సంకల్ప బలం మన యొక్క సంకల్ప బలం కారణంగా మనం చేసేటువంటి పనులు కూడా కలిసి వస్తాయి. అయితే ఈ సమయంలో మాత్రం మీరు కొంచెం ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవడం, మీకున్నటువంటి ఇతర వ్యక్తులు లేదా కొత్త పరిచయాల వ్యామోహంలో పడి మీరు ఈ స్త్రీని వదులుకునే అవకాశం కనిపిస్తుంది. ఈ విధంగా కనుక మీరు చేసినట్లయితే మీరే మీ జీవితంలో ఉన్నటువంటి అదృష్ట దేవతను దూరం చేసుకున్నట్టు అవుతుంది. ఈ రాశికి సంబంధించిన వారి దాంపత్య జీవితంలో చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ముఖ్యంగా ఇతరుల కారణంగానే మీకు వివాదాలు అయితే వస్తున్నాయి. కానీ దాన్ని కూడా మీరు గుర్తించలేకపోతూ ఉంటారు. మీరు గుర్తించే సమయానికి మాత్రం చాలా బాధపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏవైనా వివాదాలు జరిగినప్పుడు బయట వరకు వెళ్లకుండా, అంటే సమస్యలు ఇద్దరూ పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబం నుండి సహకారం అనేది కనిపిస్తుంది. ఏదైనా ముఖ్యమైన నిర్ణయాల విషయంలో కానీ, పనుల విషయంలో కానీ తోబుట్టువులు అన్ని వేళలా మీకు సహాయంగా ఉంటారని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే సమయంలో తోబుట్టువుల నుండి కూడా చాలా వరకు మీకు సహకారం వ్యాపార ఇతర విషయాల్లో లభిస్తుంది. ఈ రాశికి సంబంధించిన వారు ప్రేమ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు తీసుకునేటువంటి ఆవేశపూరిత నిర్ణయాల వల్ల ఇబ్బందులు పడే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే 24 గంటల్లో ఒక శుభవార్త వినబోతున్నారు. ఇది విద్యార్థులకు సంబంధించి కానీ, లేదా ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఈ వివాహ ప్రయత్నాల్లో కానీ, లేదా వ్యాపార పరంగా ఒప్పందాల విషయంలో కానీ ఈ శుభవార్త అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. మరొక ముఖ్య విషయం ఏంటంటే ఈ సమయంలో స్థిరాస్తులు కలిసి రాబోతున్నాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. అంటే ఇంకా రావు అనుకున్నటువంటి వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించిన వివాదాలు ఏవైతే ఉన్నాయో అవి పరిష్కారం అయ్యి మీకు రావాల్సిన మొత్తం అనేది దక్కడం వల్ల మరింత ఆనందంగా ఉంటారు. ఈ రాశి యొక్క అధిపతి సూర్యుడు కాబట్టి ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసుకోవడం, ఆదివారం రోజు ఆవు పాలతో చేసిన ఏదైనా ప్రసాదాన్ని సూర్యుడికి నైవేద్యంగా సమర్పించడం మంచిది. ఓకే అండి, సింహరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.